అందరికీ నమస్కారం. జిఎస్టి చట్టంలో సెక్షన్ 73, 74 మనకు అసెస్మెంట్ ఆర్డర్లు పాస్ చేయడానికి పొందుపరచడం జరిగింది. సెక్షన్ 73 కింద నాన్ ఫ్రాడ్ కేసులు అంటే మోసపూరితం కానివి, సెక్షన్ 74 కింద ఏదన్నా మోసపూరితంగా ఉండి ఫ్రాడ్ ఇన్వాల్వ్మెంట్ ఉంటే ఈ రెండు సెక్షన్ల కింద మనకు ఆర్డర్లు పాస్ చేస్తారు. సో రెండు టైం లైన్స్ ఫిక్స్ చేయడం జరిగింది. సెక్షన్ 73కి ఒక టైం లైన్ అంటే ఆర్డర్లు పాస్ చేయడానికి, అలాగే సెక్షన్ 74కి ఒక టైం లైన్ ఫిక్స్ చేయడం జరిగింది. ఇప్పుడు 17-18 సంవత్సరానికి సంబంధించి సెక్షన్ 73 కానివ్వండి, 74 కానివ్వండి పూర్తిగా లిమిటేషన్ అయిపోయింది. అంటే ఆర్డర్లు పాస్ చేయడానికి టైం లిమిట్ 5th February 2025తో పూర్తవడం జరిగింది. కాబట్టి సెక్షన్ 17 ఫైనాన్షియల్ 17-18 సంబంధించి ఏ సెక్షన్ కింద అయినా 73 కానీ 74 కానివ్వండి, ఒరిజినల్ అసెసింగ్ అథారిటీ అంటే ఫస్ట్ అసెసింగ్ అథారిటీ మనకు ఇంకా బుక్స్ కాల్ ఫార్ చేసేదానికి అధికారం లేదు. ఆ టైం లైన్ అయితే పూర్తయిపోయింది. అలాగే 18-19 సంవత్సరానికి సంబంధించి సెక్షన్ 73 కింద 30th April 2024తో టైం లైన్ కూడా అయిపోయింది. అలాగే 19-20 సెక్షన్ 73 కింద 31st August 2024తో టైం అయిపోయింది. 2021 ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించి 28 ఫిబ్రవరి అంటే ఒక 1 వీక్ బ్యాక్ 28 ఫిబ్రవరితో ఈ టైం లిమిట్ కూడా అయిపోయింది. అంటే సెక్షన్ 73 కింద ఆర్డర్ పాస్ చేయడానికి 17, 18, 18, 19, 19, 20, 20, 21 వరకు పూర్తిగా అయిపోయినాయి. ఇక 21-22కి సంబంధించి 31st December 2025 అంటే ఈ సంవత్సరం ఎండింగ్ క్యాలెండర్ ఇయర్ ఎండింగ్ లోపు ఆర్డర్లు పాస్ చేయాలి. దానికి సంబంధించి 30th September లోపు అంటే 3 నెలల ముందు మనకు నోటీసులు పూర్తిగా ఇవ్వడం జరగాలి. అలాగే 22-23 సంవత్సరానికి సంబంధించి 31st December 2026 time line 30th September 2026 లోపు మనకు నోటీసులు ఇవ్వాలి. ఇది మన సెక్షన్ 73 అంటే మోసపూరితం కానటువంటి ఆర్డర్లకు సంబంధించి ఇవ్వడం జరిగింది. ఇక 74 సెక్షన్ 74 అంటే మోసపూరితమైన ఆర్డర్లు ఏదన్నా ఉండి వాళ్ళు కానీ దాన్ని కన్ఫర్మ్ చేయదలుచుకుంటే ఫ్రాడ్ కేసుల్లో 18-19కి సంబంధించి 18-19 సంబంధించి 30th June 2025 లోపు మనకు షోకాజ్ నోటీస్ ఇవ్వాలి. 31st December 2025 లోపు ఆర్డర్ పాస్ చేయాలంటే 6 months time line కంపల్సరీగా ఇవ్వాలి షోకాజ్ నోటీస్ ఇవ్వడానికి. కాబట్టి 18-19కి సంబంధించి ఈ 30th June 2025లో షోకాజ్ ఇస్తారు, 31st డిసెంబర్లో ఆర్డర్ పాస్ చేస్తారు. అలాగే 19-20కి సంబంధించి 30th September 2025లో ఆర్డర్ ఇస్తారు, 31st March 2026లో ఆర్డర్ పాస్ చేస్తారు. నెక్స్ట్ 2021కి సంబంధించి 28th August 2026 లోపు షోకాజ్ నోటీస్ ఇచ్చి 28 ఫిబ్రవరి 2027 లోపు ఆర్డర్ పాస్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే 21-22 30th June 27 లోపు షోకాజ్ ఇవ్వాలి. 31 డిసెంబర్ 27కి ఆర్డర్ పాస్ చేయాలి. 22-23 30th June 2028 order ఇస్తారు. 31 December 2028 లోపు ఆర్డర్ పాస్ చేయాలి. సో మనకు ఇమ్మీడియట్గా ఈ సంవత్సరం ఉన్న టైం లైన్స్ ఏంటంటే 18-19 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి 30th June 2025 లోపు షోకాజ్ ఇవ్వాలి. 31 December 2025 లోపు ఆర్డర్ పాస్ చేయాలి. అలాగే 19-20 నెక్స్ట్ ఇయర్లో 30th September 2025కి షోకాజ్ ఇచ్చి 31 మార్చి 2026కి ఆర్డర్ పాస్ చేయాల్సిన అవసరం ఉంది. అంటే ఇమ్మీడియట్గా రాబోయే 1 ఇయర్ కాలంలో ఈ 2 సంవత్సరాలకు సంబంధించిన ప్రాసెస్ మనకు జిఎస్టీ అధికారులు కంప్లీట్ చేయాలి. కాబట్టి ఈ రెండు టైం లైన్స్ ప్రస్తుతానికి అయితే గుర్తుపెట్టుకోండి. 2018-19 30th June 2025 notice date, అలాగే 19-20 30th September 2025 notice date. Order pass చేయడానికి 6 months 31 December 31 March 2026. ప్రస్తుతానికి ఈ రెండు డేట్లు జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని మీకు షోకాజులు ఈ డేట్లోపు వచ్చినట్టయితేనే వ్యాలిడ్ అవుతుంది. ఈ డేట్ తర్వాత కానీ మీకు షోకాజులు ఇచ్చినట్టయితే ఆ షోకాజ్ నోటీస్ కూడా ఇన్వాలిడ్ అవుతుంది. కాబట్టి ఈ రెండు కట్ ఆఫ్ డేట్లు 30th June, 30th September 18-19, 19-20కి సంబంధించి గుర్తుపెట్టుకొని మీకు వచ్చే నోటీసుల్ని అబ్జర్వ్ చేయాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారం. నా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, కంటెంట్ నచ్చినట్టయితే షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా కానీ చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Once again thank you very much.